Hello, this is Chinny Naidu from LA. So ఇది నా పర్సనల్, అంటే నాకు లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి ఫేస్బుక్ లో మెసెంజర్ లో ఓవర్వెల్మింగ్ ఆఫ్ మెసేజెస్ వస్తున్నాయి అనమాట. దానికి ఆన్సర్ చేద్దామని బోస్ గారిని రిక్వెస్ట్ చేసుకున్నాను చూస్తున్నాను ఈ వీడియో పోస్ట్ చేయమని, ఎందుకంటే రీచ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. అండ్ ఎందుకంటే ఆ మెసేజెస్ ఓవర్వెల్మింగ్ అవడం వల్ల నాకు ఒకటి రెండు అయితే ఆన్సర్ చేస్తాను, కానీ అన్ని మెసేజెస్ కి ఇండివిజువల్ గా ఆన్సర్ చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది. కాపీ పేస్ట్ ఇష్టం ఉండదు నాకు. సో అట్లీస్ట్ ఇక్కడ ఉంటే ఎక్కువ మందికి రీచ్ అవుట్ అవుద్ది, ఎవరికైనా ఇంకెవరికైనా క్వశ్చన్స్ వచ్చినా ఇక్కడతో స్టాప్ అయిపోతాయి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను అనమాట. యూజువల్ గా గుడ్ మార్నింగ్ గుడ్ ఆఫ్టర్నూన్ అయితే నేను ఆన్సర్ చేయను, ఒకటి రెండు అయితే నేను ఆన్సర్ చేస్తాను, కానీ అన్ని మెసేజెస్ కి ఆన్సర్ చేయలేక బేసిక్ గా. సో ఫస్ట్ సమరీ చెప్తాను, తర్వాత ఆన్సర్ చేస్తాను. సమరీ వచ్చి ఏంటంటే, first thing first, all like humble గానే పెట్టారు messages, thanks a lot for that. Secondly, మిమ్మల్ని కొంతమంది అనమాట, మిమ్మల్ని మేము సిస్టర్ లా భావించి మెసేజ్ పెడుతున్నాము అని చెప్పారు, చాలా thanks అండి. Like I'm so fortunate to have like extended family like you. And thirdly, ఇద్దరు పెట్టారు సిమిలర్ మెసేజ్, బట్ నిన్న అనుకుంటా చదివాను, కళ్ళలో నీళ్ళు వచ్చింది బేసిక్గా, అంటే వాళ్ళ ఒపీనియన్ కి కళ్ళలో నీళ్ళు వచ్చింది. Thanks a lot అండి ఇద్దరికి. వాళ్ళు చెప్పింది ఏంటంటే, మా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి మిమ్మల్ని ఎగ్జాంపుల్ గా చూపిస్తున్నాము, మీ వే ఆఫ్ లైక్ లైఫ్ కానీ లేకపోతే డ్రెస్సింగ్ సెన్స్ కానీ చాలా బాగుంటుంది, అండ్ ఓపెన్ గా మీరు చెప్పే ఒపీనియన్స్ కూడా చాలా నచ్చితే, అదే మా ఆడపిల్లలకి ఇలా ఉండాలి అని మిమ్మల్ని ఎగ్జాంపుల్ గా చూపిస్తున్నాము అని. ఇది చాలా పెద్ద మాట అండి. యాక్చువల్లీ నేను నా పిల్లల వరకు అయితే నేను ఎగ్జాంపుల్ గా ఉండి వాళ్ళకి అది నేర్పించాలని అనుకుంటున్నాను, కానీ అది మీలాంటి వాళ్ళు నన్ను ఎగ్జాంపుల్ గా చూపిస్తున్నారంటే నాకు ఆ అర్హత ఉందో లేదో నాకు తెలియదు. బేసిక్గా డ్రెస్సింగ్ వరకు వస్తే నా బాడీకి ఏ సూట్ అవుతుంది అని నేను అనుకుంటాను, అది వేసుకుంటాను, that's all. వేరే వాళ్ళని అయితే కామెంట్ చేయను. అండ్ కమింగ్ టు ఓవరాల్, వీళ్ళందరూ చెప్పింది డ్రెస్సింగ్ వరకు నా డ్రెస్సింగ్ సెన్స్ బాగుంటుంది అని చెప్తూనే, మరి మీరు ఇంత నిండుగా ఎలా వేసుకునే మనిషి శివాజీ గారిని ఎందుకు అపోజ్ చేశారు అనేది కామన్ క్వశ్చన్ అనమాట అందరికి. మరి ఇది ఎందుకు అనిపించిందో, నేను శివాజీ గారిని అపోజ్ చేశానని, Anasuya గారిని నాగబాబు గారిని సపోర్ట్ చేస్తున్నాను ఎందుకు అనిపించిందో కానీ నేను ఆ సినారియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఆ రోజు నేను ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు నేను చెప్పింది ఒకటే, లైక్ నాకు శివాజీ గారి ఆ రెండు వర్డ్స్ నచ్చలేదు, బట్ ఆయనే స్ట్రాంగ్ గా రిపెంట్ అయ్యి సారీ చెప్పేశారు రిపెంట్ అయిన తర్వాత. So he knows what mistake he has done, so అది నాకు ఇష్యూ కాదు అని చెప్పాను ఆ వీడియోలోనే చెప్పాను. And I forgot totally about it. But Anasuya గారి విషయంలోకి వస్తే వేరే వాళ్ళ కామెంట్ లో హీరోయిన్ అంటే నువ్వెందుకు భుజాలు తడువుకుంటున్నావు అంటే, ఒక్క సినిమాలో హీరోయిన్ గా చేసిన హీరోయిన్ అంటారు, so she has all the rights to comment on, ఇది నేను అన్నది. అండ్ నాగబాబు గారి విషయంలోకి వస్తే, యా నేను ఒక మాట అన్నాను ఏంటంటే, ఇప్పుడు కదా మజా వస్తుంది నాగబాబు గారు ఎంట్రీ ఇచ్చిన తర్వాత నేను ఇప్పుడు సోడా పాప్కార్న్ పెట్టుకుని గ్యాలరీలో కూర్చుని ఎంజాయ్ చేస్తాను అన్నాను. ఎందుకంటే అంత ముందు సొల్యూషన్ లేకుండా రిజల్యూషన్ తో అందరూ ఒకటి ఏకదాటిని వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్నప్పుడు అప్పుడు కూడా నాగబాబు గారిని కామెంట్ చేసినప్పుడు కూడా నేను ఒకటే అన్నాను, ఏంటంటే నువ్వెవరు మధ్యలో నువ్వెందుకు వచ్చావు, నీకేంటి, నీకేం అర్హత ఉంది అని అందరూ అడుగుతూ ఉంటే, నువ్వు నేను అందరం ఇంక్లూడింగ్ మీ అందరూ ఇన్వాల్వ్ అయిపోతున్నాం కదా, అలాంటప్పుడు సాధారణ మనిషి అంటే ఇంకా ఎమ్మెల్సీ లేకపోతే ఇంకా అన్ని వదిలేసినా కానీ నాగబాబు గారు పర్సన్ టు ఎక్స్ప్రెస్ his own opinion కదా. ఎస్పెషల్లీ ఇప్పుడు శివాజీ గారు, Anasuya గారు వీళ్ళందరూ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు. ఆయన హీరోయిన్ అన్నారు, వీళ్ళు రియాక్ట్ అయ్యారు. అలా ఆలోచించిన నాగబాబు గారు has a right to react కదా అన్నాను. అంతేగాని వాళ్ళు మాట్లాడిన టాపిక్ అయితే నేను ఎక్కడ టచ్ చేయలేదు, నేను ఎవరిది టచ్ చేయలేదు. ఇప్పుడు శివాజీ గారికి ఇంకొంచెం ఏమన్నా నేను సపోర్ట్ చేశానేమో ఒక రకంగా చూస్తే, ఎందుకంటే ఫాదర్లీ బ్రదర్లీ ఫిగర్ గా ఆయన చెప్పుకోవచ్చు అన్నాను. కానీ Anasuya గారు మాట్లాడింది రైట్ రాంగ్ నేను డిసైడ్ చేయను, చేయకూడదు. అలాగే నాగబాబు గారికి కూడా రైట్ రాంగ్ నేను చెప్పలేను. నా ఒపీనియన్ నేను షేర్ చేసుకుంటాను కానీ నేను రైట్ రాంగ్ అని చెప్పే అర్హత అంటే డ్రెస్సింగ్ సెన్స్ కొన్ని కొన్ని విషయాల్లో నేను అసలు ఇన్వాల్వ్ అవ్వను. ఓకే, ఇది అంతేగాని ఇక్కడ నేను Anasuya గారిని సపోర్ట్ చేసింది ఏంటి, నాగబాబు గారిని సపోర్ట్ చేసింది ఏంటి, అక్కడ రైట్స్ గురించి మాత్రమే మాట్లాడాను కానీ వాళ్ళు మాట్లాడిన టాపిక్ నేను సపోర్ట్ చేయలేదే, నేను శివాజీ గారిని అపోజ్ చేయలేదు కదా. మీకు ఎందుకు అలా అనిపించిందో నాకు తెలియదు. అండ్ మోర్ ఓవర్ నా పాయింట్ నేను స్ట్రైట్ గా చెప్తున్నాను, అది మీకు నచ్చుతుంది అంటే ఏంటో తెలుసా, నా భాష. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఎక్కడా యూజ్ చేయకుండా, అన్పార్లమెంటరీ అనేది నా డిక్షనరీలో లేని పదం. సో అది లేకుండా మాట్లాడతాను. అదే విధంగా నా ఇక్కడెక్కడ ఆలోచిస్తున్నానో అదే నా అక్షరాలు నేను ఫేస్బుక్ వాల్ మీద పెడుతున్నాను కాబట్టి మీకు నచ్చుతుంది. ఇదైతే అగ్రీ చేస్తారా? అంటే ఇప్పుడు కట్టు బొట్టు ఒకటే ఇంపార్టెంటా, లేకపోతే మన కల్చర్ అంటే భాష కూడా ఇంపార్టెంటా? నా విషయంలో భాష చాలా ఇంపార్టెంట్. దాని కట్టుబొట్టు కంటే అని ఎందుకు అంటున్నా అంటే, ఇప్పుడు మన భారతదేశంలో కల్చర్ అంటే సనాతన ధర్మం, సనాతన ధర్మం ఇంపార్టెంట్ కానీ మన కట్టుబొట్టు ఇంపార్టెన్స్ లోకి రావు. ఎందుకో చెప్పనా? ఇది అంటే మళ్ళీ ఎంతమంది నా మీద ఫైటింగ్ వస్తారో తెలియదు. ఇక్కడ అంటే ఇంకా కప్పుకోవడం కప్పుకోవడం ఇలా అని మాట్లాడు నేను. కల్చర్ విషయానికి వస్తే ఇప్పుడు కాశ్మీర్ టు కన్యాకుమారి కౌంట్ చేసుకుంటే ప్రతి స్టేట్ కి ఒక భాష ఉంది, ఒక కల్చర్ ఉంది. ఓకే, అండ్ మళ్ళీ ఆ స్టేట్ లో డిస్ట్రిక్ట్ వైజ్ వచ్చేటప్పటికి ఇంకో కల్చర్ మారిపోద్ది. లాంగ్వేజ్ కూడా స్టేట్ వైడ్ అంటే ఒక అఫీషియల్ లాంగ్వేజ్ అంటే మళ్ళీ అక్కడ ట్రైబ్స్ ఎవరైనా ఉన్నారంటే ఆ వాళ్ళకి డిఫరెంట్ లాంగ్వేజ్ ఉంటది, వాళ్ళ కట్టుబొట్టు కూడా డిఫరెంట్ గా ఉంటది. అండ్ అక్కడ నుంచి జిల్లాల నుంచి వస్తే ఊరికి ఊరికి కల్చర్ మారిపోద్ది, క్యాస్ట్ కి క్యాస్ట్ కి కల్చర్ మారిపోద్ది, ట్రైబ్ కి ట్రైబ్ కి కల్చర్ మారిపోద్ది. సో అందరిది ఒకేలా ఉండాలని ఎక్స్పెక్ట్ చేయడం కూడా రాంగ్ ఏమో కదా. అంటే కట్టుబొట్టు అనేది అందరిది ఒకేలా ఉండాలి అని ఆశించడం కూడా కరెక్ట్ కాదేమో అనేది నా ఒపీనియన్ అంతే. బట్ భాష అనేది దానికి ఒక పరిమితి అనేది ఉంది. అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేయకుండా కూడా మనం మాట్లాడొచ్చు. అది ఎంతమంది పాటిస్తున్నారు అనేదే నా క్వశ్చన్. ఇక్కడ నేను FBలో పెట్టింది కూడా ఎక్కడ శివాజీ గారిని కానీ, Anasuya గారిని కానీ, నాగబాబు గారిని కానీ క్వశ్చన్ చేస్తాను, సమర్థిస్తా, లేకపోతే వాళ్ళని అపోజ్ చేస్తా ఏ పోస్టు పెట్టలేదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పోస్ట్ ఎవరో పెట్టారు, నాకు వాళ్ళు పెట్టిన పర్సన్ కూడా గుర్తులేరు. ఆ పోస్ట్ ఏంటంటే ఒక అమ్మాయి short crop top tank top పెట్టుకుని ఆ అమ్మాయి అంటే ఆ అమ్మాయిని క్లిక్ చేసేస్తా ఉంటారు. ఒక అమ్మాయి చీరలో ఉంది, ఆ అమ్మాయికి దండాలు పెట్టేస్తున్నారు. నిజంగా దండం పెడితే సమంత గారికి కూడా దండం పెట్టాలి కదా, ఆవిడ ఎందుకు పీకేశారు? ఆవిడ ట్రెడిషనల్ గా శారీ వేసుకుని వెళ్ళారంట. నేను అది చూడలేదు, ఈ మాల్ది చూడలేదు, ఆవిడది చూడలేదు, ఇంకంతే. సో అక్కడ నా క్వశ్చన్ అది కూడా కాదు, ఇది పెట్టారు కదా, మరి ఎంతమంది వరకట్న దాహానికి బలైపోయిన ఆడవాళ్ళు ఇలాంటి కట్టు బొట్టు లేకుండా ఉన్నారు, వాళ్ళు ఎంతమంది ఎక్స్పోజ్ చేసి ఉంటారు అంటే దండం పెట్టాలి కదా, మీరు ఎందుకు వాళ్ళని చంపేశారు అనేది నా క్వశ్చన్. ఇక్కడ అదే అడిగే. ఇక్కడ శివాజీ గారు ఎక్కడున్నారు, నాగబాబు గారు ఎక్కడున్నారు, లేకపోతే Anasuya గారు ఎక్కడున్నారు, ఇంకెవరైనా ఎక్కడున్నారు? ఆ పోస్ట్ పెట్టిన వాళ్ళకే నా క్వశ్చన్ డైరెక్ట్. అది ఎవరు పెట్టారో కూడా తెలియదు. అది ఆ పిక్చర్ తీసుకుని నేను ఇంకొకటి పెట్టాను అంతే. వరకట్న దాహానికి బలైపోయే ఆడవాళ్ళకి ఎవరు కారణం, దేనికి కారణం, వాళ్ళ దండం పెట్టకుండా అమ్మాయిని కాల్ చేయడం, హింసించి ఆత్మహత్యకు ప్రేరేపించడం, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనేది నా క్వశ్చన్ అన్నమాట. అంతే. That's all my question bus. ఇక్కడ ఏమి సపోర్ట్ చేసే వాళ్ళని అపోజ్ చేసేది ఎక్కడా లేదు. Thanks for watching. Bye.